ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఒక అద్భుతమైన మూలిక గురించి తెలుసుకున్నాము. అదే ఎర్రి కుక్క కాటు విషానికి విరుగుడు, చుంచెలక అంటే చుందెలక కాటు విషానికి విరుగుడు, జెర్రి కాటు విషానికి విరుగుడు, ఇంకా చెప్పాలంటే మింగిస దానికి కూడా పనిచేస్తుంది. చాలా రకాల విషపూరితమైన కీటకాలు గనక మనలో కుట్టినప్పుడు ఆ యొక్క మూలిక అద్భుతంగా పనిచేస్తుంది. మరి దాన్ని ఈరోజు మనము చూపెట్టుకొని దాన్ని ఎట్లా వాడుకోవాలో కూడా చూపెడతాను. మీకు ఎవరికైనా కుక్క గనక కరిస్తే విషాన్ని నిదర్శనంగా చూడవచ్చు. కాలుకు కుక్క కరిచిందనుకో, ఆ మన ముందే విషం బయటికి అనేది వస్తుంటది. అంతటి అద్భుతంగా ఆ మూలికే మనకు చూపెడుతుంది. మరి ఆ మూలిక ఎట్లుంటది, ఏ ప్రాంతంలో ఉంటది అన్న విషయం కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈ మొక్క గురించి మాత్రము ఇది శ్రీకాళహస్తి అంటే అక్కడ చాలా మొక్కలు అనేటివి ఉన్నాయి. కానీ ఈ ప్రాంతంలో అయితే మేము కొన్ని తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నాము. అది ఈ ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే విశాలమైన దాన్ని ఇవ్వడం జరిగింది, అద్భుతంగా పనిచేసింది. కొన్ని ప్రాంతాల్లో ఇదే కుక్క కాటుకు సుమారుగా కొంతమంది వైద్యులు ఇస్తున్నారు. అందరికి శ్రేయస్సు కోరి ఉచితంగానే చెబుతున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు ఆశిస్తారని కోరుకుంటున్నాను. ఆ మొక్క ఇక్కడనే పెంచుతున్నాం, ఇలా రండి, అది చూసినాక దాని విధానం మొత్తం చెప్తాను. దీన్నే సర్పాక్షి అంటారు. ఇగో ఈ విధంగా పూత అనేది వస్తుంది, ఇట్లా పాము పడగ విప్పినట్టుగా. ఇక్కడ చూడండి, పాము ఏ విధంగా అయితే పడగిప్పిందో ఆ విధంగా పువ్వు అనేది వస్తుంది ఇట్లా. ఇది చిన్న కాయగా వస్తుంది, ఇంకా కాయలు రాలేదు. కాయలు వచ్చినాక కూడా ఒక వీడియో తీస్తాను. అయితే ఇవి దీన్ని సర్పాక్షి అని పిలుస్తారు. సర్పాక్షి ఇది చాలా విశాలమైన పోరాటం చేస్తుంది. ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఇది ఎలక చెవిగా కూడా కొన్ని ప్రాంతాల్లో భావిస్తారు. కానీ ఇది ఎలక చెవి సంబంధించిన మొక్క. ఇగో చిన్నగా ఇట్లా ఎలక చెవిగా ఉన్నట్టుగా ఆకులు అనేటివి ఈ విధంగా ఉంటాయి ఇట్లా. మరి ఆ పాము ఇప్పుడు ఆ కుక్క ఎవరికైతే కరిచిందో, ఎర్రి కుక్క కానీ ఏ కుక్క కానీ, మరి ఆ విషము ఎట్లా పోతుంటే ఇలా చూడండి. ఈ ఆకులను సుమారుగా ఇన్ని ఆకులు తీసుకోండి. ఇన్ని ఆకులు తీసుకొని మెత్తగా నూరాలి. దాన్ని మెత్తగా నూరి ఆ ఎక్కడైతే ఆ కుక్క కరిచిందో, సపోజ్ ఒక కుక్క పరిగెత్తుకొచ్చి అది మనం పరిగెడుతున్నా కానీ నడుచుకుంటూ పోయినా కానీ ఈ పిక్క ఇక్కడ కరుస్తుంది అనుకున్నాం, ఇక్కడ కరిసింది అనుకున్నాం, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ దాదాపు ఇంత దూరం అందుకోవి, ఎందుకంటే పిక్కల్ని ఎక్కువ పడతాయి. నాకు చిన్నప్పటి నుంచి చూశాను నేను. అయితే ఇటు కానీ ఇటు కానీ ఎక్కడ కరిచినా కానీ మరి ఈ ఆకును తీసుకొని మెత్తగా నూరి దానికి పల్సగా పైన రాయాలి. దీన్ని ఇట్లా ఇలా రాసేసి మన హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే పల్సటి చుట్టేటువంటి బట్ట, అంటే అది జాలీలు జాలీలు ఉంటుంది, దాన్ని తీసుకొచ్చుకొని కట్టిన ఏం లేదు. లేదంటే మన దగ్గర కూడా వేరే క్లాత్లు అనేటి బట్టల షాపులలో దొరుకుతాయి, అలాంటివి తీసుకొచ్చుకున్న ఇంత వెడల్పుతోటి దానికి ఒక కట్టు కట్టి అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని ఒక బకెట్ల కొద్దిగా నీళ్లు తక్కువ ఉంచి అందులో కాలు పెట్టండి. కాలు పెడితే అది సన్నగా ఇట్లా బ్లడ్ అనేది బయటకు వస్తుంటుంది, ఇట్లా దారాలు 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 వస్తుంటుంది. తర్వాత దాన్ని మీరు నిదర్శనంగా ఒక పుల్ల బట్టి దాన్ని పైకి లావట్టి చూడొచ్చు మీరు. అది విషం బయటకు మొత్తం వచ్చేది ఎంతసేపు అయితే వస్తుందో అంత విషం అది ఎక్కడ దాక్కుందో ఆ కుక్క కరిచినటువంటి రేబీస్ అనే వైరస్ అది మొత్తం బయటకు వచ్చేస్తుంది ఈ సర్పాక్షి వల్ల. అది వచ్చు అంతవరకు మీరు ఆ కాలు నీళ్ళలో ఉంచితే మీకు అది తెలుస్తుంది. మీకు అది కన్నడ అది మీరు చూడనవసరం లేదనుకుంటే వట్టి కట్టినా అది బయటకు వచ్చేస్తుంది, పైన కట్టినంత మాత్రమే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మేము కుక్క కరిచిన వాటికి దీన్ని అనేది ఇట్లా ఇచ్చాము. ఇవ్వడం వల్ల అది బయటకు అనేది వచ్చింది, వాళ్ళకు ఆ కుక్క పరిష్కారం అనేది జరిగిపోయింది. అయితే ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు కుక్కలు కలిసి పాపం ఒక చిన్న మేక, ఇంత ఉంటుంది చిన్న మేక అంటే అది ఒక ఏడు నుంచి ఎనిమిది కిలోల వరకు ఉంటుంది ఆ మేక. పాపం దాన్ని కండలు కండలు రక్తాలు గారేటట్టుగా ఆ రెండు మూడు కుక్కలు కలిసి దాడి చేసి, అప్పుడు మేము అదే సమయానికి దీన్ని ఇంత దంచి ఎక్కడనైతే ఎక్కడనైతే ఉందో ఇది కొరికిన మరకలు, అంటే ఈ కొరికినటువంటి అటువంటి పుండ్లు గాయాలు, కొరికిన గాయాల కాడ దీన్ని పెట్టి ఈ ఆకు మెత్తగా నూనె అక్కడ ముద్దలు ముద్దలు ఇట్లా పలసగా రాసేసి కట్టు కట్టినాము. ఒక రోజు తర్వాత అది ఫ్రీగా అయింది. అది ఇప్పుడు మళ్ళీ మేత తింటుంది, అంటే గడ్డి తింటుంది. ఆ గడ్డి తినుకుంటూ అది కూడా మంచిగా అయిపోయింది. అంటే అంత అద్భుతంగా పనిచేసింది. మొన్న అంటే ఈ మధ్యకాలంలో ఒకరికి జర్రి కుట్టింది. ఆ జర్రి కుట్టిన వారికి ఏం చేసినామంటే ఇవి ఒక నాలుగు ఆకులు, నువ్వు నేలవేము, నేలవేము ఎవరికైనా ఇప్పుడు నేలవేము అంటే పాము కాటు విషానికి విరుగుడు, తేలుకాటు విషానికి విరుగుడు, జర్రికాటు విషానికి విరుగుడు అని తెలుసు ఎవరికైనా. దీని యొక్క నాలుగు ఆకులు ఆ నేలవేము కూడా ఇట్లా చూపిస్తారండి. ఇదే ఆ నేలవేము. ఆ జర్రి కుట్టిందని అతను మా దగ్గరకు వచ్చిండు. ఆ జర్రి కుట్టిన సమయంలో ఆయనకు మంట అనేది పోట అనేది వస్తుంది, చిన్నగా కంతిలాగా అక్కడ ఏర్పడ్డది. మరి అలాంటి వారికి ఈ ఒక నాలుగు ఆకులు, ఈ సర్పాక్షి యొక్క నాలుగు ఆకులను మెత్తగా నూరేసి అక్కడ రాసినము. ఇవొక రెండు ఆకులు, ఇవొక రెండు ఆకులు కలిపి చిన్నగా ఒక మాత్ర, అది ఎంత పల్లి విత్తనం అంత మాత్రం లోపలికి మింగుమని చెప్పాము. ఇది మాత్రము బాగా చేదుగా ఉంటుంది. మరి ఈ నేలవేము అనేది బాగా చేదుగా ఉంటుంది. ఇది మాత్రము చేదుగా ఉండదు, ఇది మామూలుగానే ఉంటుంది, బాగా రుచి ఏమి ఉండదు. ఇది దీని రుచి అనేది పెద్దగా మనం వర్ణించలేము, అది చప్ప చప్పగానే ఉంటుంది. ఇది కూడా ఇది మాత్రమే ఎప్పటి నుంచో దీన్ని షుగర్కి ఎక్కువ జనాలు ఉపయోగిస్తున్నారు, ఇప్పటికి కూడా ఉపయోగిస్తున్నారు షుగర్ పైన. కానీ ఇది ఎక్కువ వాడడం వల్ల మనకు పురుషులకు పురుషత్వం నశిస్తుంది. దీన్ని ఎక్కువ వాడడం వల్ల మంచిది కాదు. దీన్ని వాడుకునేంతనే వాడుకోవాలి. మరి మొక్కను మాత్రం ఈ విధంగా అయితే గుర్తుపట్టాలి. ఇప్పుడు మింగిస గరిచింది, ఒకవేళ సుంచలక గరిచింది, సుంచలక అంటే అది కిచి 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 కిచ్చు అనుకుంటుంది, ఇది తిరుగుతుంటుంది అది. మరి అలాంటి వారికి కూడా సుంచలక కరిచిన వెంటనే సేమ్ ఇదే విధంగా ఇవి ఒక పది ఆకులు, ఇవి ఒక ఇవి ఒక పది ఆకులు మెత్తగా నూరి పైన రాయాలి. పైన రాసేసి ఇవి ఒక రెండు ఆకులు, అవి ఒక రెండు ఆకులు మళ్ళీ నూరి గోళీలు కట్టి రెండు రోజులు పొద్దున పొద్దున వేసినట్టయితే ఆ చుంచలక కాటు విషయం కూడా పూర్తిగా నివారణ అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు పాము గరిచినా తేలు గరిచినా ఇదే విధంగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ సర్పాక్షి మీకు అందరికి దొరకపోతే ఈ నేలవేం ఒక్కటే, ఇది సంస్కృతంలో దీన్ని బోనిమ్మ అని పిలుస్తారు. మరి దీన్ని ఏ పామన్న కరవనండి, మా తాతలు ముత్తాతల నుంచి మేము చేస్తూనే ఉన్నాము, అది అనుభవమైన యోగం మాది. మీరు ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఈ ఇట్లా ఈ కొమ్మల వరకు కడిగేసి వీటికి ఉన్న బల్లి పాత్రలు కానీ ఇంకేమన్నా చెత్త చెదరమని ఉంటాయా కడిగి మంచిగా నీడ ఎండబెట్టుకుని ఒకరోజు ఎండించుకొని మొత్తము మెత్తగా దంచి పౌడర్ చేసుకోండి. పాము కరిచిందో ఒక గింతంత పౌడరు, ఒక ఇరవై గ్రాముల మోతాదుగా పౌడరు, పది నుంచి ఇరవై గ్రాముల మోతాదు పౌడరు మన పల్లి నూనె కలిపించి తాగిచ్చండి పాము కరిచిన వెంటనే. అంటే వెంటనే కాదు, ఒక అరగంట కానీ ఒక పావు గంట కానీ ఆ విషయం ఎప్పుడైతే నురుగ రాకముందుకు, మరి నురుగు వస్తుంటే అప్పుడు మనం కడుపులోకి పోదు కాదు. ఈ నురుగ రాకముందుకే పాములు కరిచిన వారికి ఈ వాస్తవానికి ఊపిరితిత్తుల నిమ్ము అనే నీరు అనేది జమ అవుతుంటంత అంత ఊపిరితిత్తుల నురగ తయారై బయటికి నురుసులు వస్తుంటాయి. మరి అలాంటి సమయాన దీన్ని కనుక మీరు ఈ నేల వేమును కనుక ఉపయోగించుకున్నట్టయితే ఎలాంటి పామున కానీ, పెంజర కానీ, మన నల్ల త్రాచు కానీ, త్రాచు కానీ, మన్ను తినే మంజర నాకుతుంది కొంతమందికి. ఆ నాకిన వారికి కూడా పుండ్లు అవుతుంటాయి మొత్తము. ఆ మన్ను తిన్న మంజర అనేది అది ఇండ్లలోనే ఉంటుంది, మచ్చల మచ్చలు ఉంటాయి. అది నాకిన వెంటనే మనం ఏం చేయలేము, అది కరవలేదు అనుకుంటాము. కానీ తర్వాత శరీరం మొత్తం పికిలిపోకుండా మచ్చల మచ్చలు అవ్వకుండా నీరు గాడుతుంటది ఆ మన్ను తినే మంజర. సుమారు అది ఒక ఇంతవరకే ఉంటుంది. గతంలో కూడా దానిపై ఒక వీడియో తీసాము మన యూట్యూబ్లో, మన ఛానల్లో. మరి ఈ విధంగా దాన్ని కనుక ఒక పది గ్రాముల మోతాదు దాన్ని నూనెలో కలుపుకొని తాగి అదే నూనెలో కలిపి పైన రాయాలి. పైన రాసినట్టయితే ఒక రెండు సార్లు చేసేసరికి ఆ మచ్చలు, ఆ పుండ్లు అదంతా పూర్తిగా నివారించబడుతుంది ఈ విధంగా చేసినట్టయితే. ఇక కొందరికి అది ఆ నురుగు అనేది కొంతప్పటికి అప్పుడు మనకు బాగా నోరు అనేది టేస్ట్ అనేది తెలియదు. మరి ఆ టేస్ట్ తెలవాలంటే కొందరికి స్వీట్గా ఉంటుంది నోరు పాము కరిచినప్పుడు.
మరి ఇది ఒకటికి రెండు సార్లు కూడా కొందరికి తాగించాల్సి ఉంటుంది. నూనెలో పల్లి నూనెలో అలా కలుపుకుంటూ ఇంత నూనె పోయాలా, ఇంత పౌడరు ఒకటికి రెండు సార్లు కలిపినట్టయితే ఆ పూర్తి ఎప్పుడైతే నోరు చేదుగా వస్తుందో అప్పుడు విషం దిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. పూర్వం నుంచి అయితే ట్రైబల్స్ కానీ ఆదివాసులు కానీ ఎవరు కానీ మన పూర్వం అంతా వైద్యశాస్త్రం అంటూ బాగా అభివృద్ధి లేదు. మనం ఎప్పటి నుంచో వాడింది కూడా ఆయుర్వేదమే, ఇప్పటికి వాడుతున్నది కూడా ఆయుర్వేదమే. ఆయుర్వేదానికి ఒక గొప్పతనం ఉంది, ఎంత చెప్పినా తక్కువే. మనము ఆయుర్వేదం లేకుంటే ఎవరు బ్రతకలేరు. మొదలుకుంటే కందిపప్పు, పెసరపప్పు, దొండకాయలు, కాకరకాయలు, అలసందలకాయలు ఇవన్నీ ఆయుర్వేదానికి సంబంధించినవి. ఇవన్నీ చెట్ల నుంచి వచ్చేటియే. ఇప్పుడు వాటన్నిటిని పౌడర్ రూపంగా కూడా మార్చుకొని తినొచ్చు. కందిపప్పులు చారు చేసుకుని కూడా తినొచ్చు మనం పౌడర్ చేసి. సరే, అవన్నీ పోనివ్వండి. ఆయుర్వేదం అనేది మనుషులను ఎప్పుడున్నా బ్రతికిస్తుంది. మరి ఈ విధంగా మీరు తయారు చేసుకోండి. ఇప్పుడు చుందెలక కరిచినప్పుడు అది కూడా ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇలాంటి వాటన్నిటిని మీరు ఈ మొక్కలు అనేటివి మీకు ఎక్కువగా దొరకాలంటే శ్రీకాళహస్తిలో చాలా మొక్కలు అనేటివి ఉన్నాయి. మరి తెచ్చి ఇలాంటి మొక్కలను ఇంటి చుట్టూ పెంచుకోండి. ఇంకోటి, ఈ నేలవేమో తేలు కుట్టిన వారికి వారికి బగ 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 బగం మండిపోతుంది, పోటు వస్తుంది, ఇక మేము చచ్చిపోతున్నారు నాయనో అనుకుంటారు వాళ్ళు, ఆ నొప్పి తట్టుకోలేకడ. కొందరు పైకి ఎక్కుతుంటారు తేలు కుడితే. మరి వారికి కూడా ఒక్క చెంచడు కొద్దిగా నూనెలో ఇట్లా కలిపి ఆ ఉండ మింగించిన నేను విత్ పది నిమిషాల్లో పోటు నొప్పి అన్నీ తగ్గిపోయినాయి. మరి ఇలాంటి మొక్కలను మీరు అందరూ తయారు చేసుకుంటారు అంటే చెట్ల నుండి పెంచుకుంటారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.